పల్నాడు జిల్లా నరసరావుపేట మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ప్లాస్టిక్ మరియు సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ నిషేధించాలని, పర్యావరణాన్ని కాపాడాలని స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ ఉద్యోగులు, ఎన్ఎస్ఎస్ యూనిట్ సభ్యులు, andhrapradesh కాలుష్య నియంత్రణ మండలి సభ్యులు పాల్గొన్నారు.
తర్వాత వచ్చేస్తున్నా లోపలికి తర్వాత నాకు ఉంది శుభ్రంగా స్నానం చేసుకొని చక్కగా ప్లాస్టిక్ వాడుకుంటూ బయటికి వెళ్ళిపోతున్నారు. తీసుకుని ఇంకో టీ తాగుతాను, పక్కన పడేస్తాను. ఈ మధ్యలో వాటర్ తాగారు కదా, ఒక నాలుగైదు ప్లాస్టిక్ గ్లాసులు ఉంటాయి కదా, చక్కగా తాగడం, గ్లాస్ పడేస్తాను. ఇంకో గ్లాస్ తీసుకుంటాను, తాగుతాను, మళ్ళీ పడేస్తాను. ఇలా పొద్దున్నే ఇలా ప్రారంభిస్తాను. కవరు అంతేనా, ప్రతి రకరకాల కూరగాయల కవరు ఇలా నిత్యం నియంత్రణ. ప్రతి ఒక్కరూ కూడా, ముఖ్యంగా మా ఇంటికి పార్టీ కూడా ఇలా రోజు ప్లాస్టికే వాడతారా? ప్లాస్టిక్ లేకపోతే మాకు జీవితమే లేదు. ఆఖరికి నేను పడుకోవడానికి కూడా కింద దుప్పట్లు వేసుకోను, ప్లాస్టిక్ కవర్లే పరుచుకుంటాను. కవర్లు ఒరే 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 నీళ్లు భూమిలోకి వెళ్ళే బదులు ఇంకా కూడా ఆవిరైపోయింది అనుకో. అడుగులు వేస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఈ స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా అందరూ కూడా ప్లాస్టిక్ నియంత్రణ సద్ఉద్దేశంతో మరి ఈనాడు భారీ పర్యావరణాన్ని పాడు చేస్తూ ప్లాస్టిక్ అధికంగా వాడుతున్నారు. ఇందాక చెప్పినట్టు ఈనాడు మార్కెట్కి వెళితే కొంచెం వైపు చూడు, చూసారా, ప్లాస్టిక్ కలకల, భూమాత విలవిల, నారసంచి నగరానికి మంచి. చూసారా, మన నరసరావుపేటకు నారసంచి, మన నరసరావుపేట ఆహారం వద్దు,
స్టీలు క్యారేజీలో ఆహారం వద్దు,
ప్లాస్టిక్ క్యారేజీలో ఆహారం వద్దు,
స్టీలు క్యారేజీలో ఆహారం.
పర్యావరణం బాగుండాలి అన్నా, ప్లాస్టిక్ రహిత సమాజాన్ని మనం నెలకొల్పాలి అన్నా, మనందరం ఆరోగ్యంగా ఉండాలి అన్నా ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిద్దాం, పర్యావరణాన్ని రక్షిద్దాం. ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిద్దాం,
పర్యావరణాన్ని రక్షిద్దాం.
ప్లాస్టిక్ ను త్యజించు,
పర్యావరణాన్ని రక్షించు,
ప్లాస్టిక్ ను త్యజించు.
పర్యావరణాన్ని.
శనివారం
ప్రతి నెల మూడవ శనివారం
స్వచ్ఛతా దివస్గా పాటిస్తానని,
స్వచ్ఛతా దివస్గా పాటిస్తానని,
పరిసరాల పరిశుభ్రత కోసం
పరిసరాల పరిశుభ్రత కోసం
సమయాన్ని కేటాయిస్తానని
సమయాన్ని కేటాయిస్తానని శపథం చేస్తున్నాను.
శపథం చేస్తున్నాను. నేను పరిసరాలను అశుభ్రపరచను
నేను పరిసరాలను అశుభ్రపరచను
మరియు వేరే వారిని అశుభ్రం చేయనివ్వను.
అశుభ్రం చేయనివ్వను.
నేను ఈ రోజు నుండి ప్లాస్టిక్ సంచులు మరి ఒక్కసారి మాత్రమే వాడే
నేను ఈ రోజు నుండి ప్లాస్టిక్ సంచులు మరియు ఒక్కసారి మాత్రమే వాడే ప్లాస్టిక్ ను వాడను.
ప్లాస్టిక్ను వాడను.
ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. గుంటూరు పొల్యూషన్ ప్రాంతీయ కార్యాలయం తరఫున, అట్లాగే మన మున్సిపల్ కమిషనర్ గారి సహకారంతో ఇంత పెద్ద ర్యాలీ నిర్వహించిన అన్ని స్వచ్ఛంద సంస్థలకు మీ యొక్క మీకు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఎందుకంటే మేము కూడా మా డిపార్ట్మెంట్ తరఫున ప్లాస్టిక్ వాడకాన్ని చాలా అవేర్నెస్ క్యాంపులు చేస్తూ అందరికీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కాలేజీల్లో కానీ స్కూల్స్లో కానీ వ్యాపారస్తులకు కానీ పెడుతూ వాళ్ళలో ట్వంటీ my twenty below micron చేసే వాళ్ళకి ఇండస్ట్రీస్ వాళ్ళకు కూడా నోటీసులు ఇస్తూ వాళ్ళందరూ అరికట్టే కార్యక్రమంలో కూడా మేము ఉన్నాం. ఈ రోజు ఇంత పెద్ద ర్యాలీ నిర్వహించిన మన మున్సిపల్ కమిషనర్ గారి సహకారంతో మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thank you.
మరి ప్రతి ఒక్కరు కూడా తెలిసి తెలియక ఈనాడు అత్యధికంగా ప్లాస్టిక్ వాడకం వల్ల పర్యావరణం పాడైపోవడమే కాకుండా ఎన్నో రకాల క్యాన్సర్లకు కారణమవుతుంది. అదేవిధంగా భూగర్భ జలాలు ఇంకిపోవడానికి, పర్యావరణం పాడైపోవడానికి, మన యొక్క మానవ జీవితంలో ఎన్నో రకాల క్యాన్సర్లు ఈనాడు మనుషులకు రావడానికి కారణం యొక్క అత్యధికంగా ప్లాస్టిక్ వాడటం. మనం ప్లాస్టిక్ కవర్లు ఎక్కడ పడితే అక్కడ పడేయడం ద్వారా పశువులు కూడా చనిపోతున్నాయి. మరి ఈనాడు ఎన్నో అనర్థాలు ఎన్నో అనర్థాలు కేవలం ప్లాస్టిక్ వాడకం వల్ల ఎన్నో అనర్థాలు మనకు వస్తున్నాయి. అసలు ఎందుకు వాడుకుంటున్నావు? అమ్ముకున్నారు, వాడుకున్నావు, తప్పైంది.
ప్లాస్టిక్ ప్రభుత్వాలు నిషేధించినప్పటికీ కూడా ఏదో ఒక మూల తెలిసి తెలియకుండా కొంతమంది ప్రజలు ప్లాస్టిక్ యూజ్ చేస్తున్నారు. ఉదాహరణకు మనం తెల్లారితే ఎక్కడికి వెళ్తాం?
పొద్దున్నే పొద్దున్నే ఆరు
అదే భవిష్యత్తులో ఒక వాటర్ బాటిల్ని వంద రూపాయలు రెండు వందల రూపాయలు కొనాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కల్తీ సినిమాలాగా ఉంటుంది.
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా
ఆ పూలు కూడా ఒక ప్లాస్టిక్ కవర్ లో వేసిస్తాడు. ఆ పక్కనే మా ఇంట్లో మా ఆవిడకి జ్యూస్ తీసుకుంటాను. ఆ జ్యూస్ కూడా ఒక ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్ లో ప్యాక్ చేయమని చెప్తాను. ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలి కదా ఇంటికి వెళ్ళి. కాబట్టి నేను మార్కెట్కి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి కనీసం ఒక పది పదిహేను ప్లాస్టిక్ కవర్లన్నా వాడతాను రా ప్రతిరోజు.
నేను ఒక్కసారి ఉదయం నువ్వు మార్కెట్కి వెళ్ళి రాగానే పదిహేను ప్లాస్టిక్ కవర్లతో రకరకాల వస్తువులు, పదార్థాలు, పువ్వులు వగైరా వస్తువులు తెస్తావు. మరి ఇవన్నీ వాడతావు. ఆ కవర్లన్నీ ఏం చేస్తావు?
ఏం చేస్తుందంట, రోడ్డు మీద పారేస్తాం వాడిన వెంటనే.
అరే రే రే రే,
చేసుకున్న తర్వాత ఇంకెందుకు రా ప్లాస్టిక్ కవర్లు?
దానివల్ల
పారేయాల్సిందేగా.
పారేయాల్సిందని చెప్పి.
ఈరోజు నర్సరావుపేట మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ప్లాస్టిక్ నిషేధించాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో నర్సరావుపేట మున్సిపాలిటీ దగ్గర నుంచి మల్లం సెంటర్ మీదుగా వివిధ విద్యా సంస్థల విద్యార్థులు, అలాగే స్వచ్ఛంద సేవా సంస్థల రోటరీ క్లబ్ లాంటి స్వచ్ఛంద సేవా సంస్థల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ప్లాస్టిక్ ని వాడటం వల్ల కలిగేటువంటి నష్టాలని చాలా చక్కగా ఒక నాట్య రూపంలో వాళ్ళు స్లోగన్స్ ఇచ్చుకుంటూ ఈ రోజు ప్లాస్టిక్ వల్ల ఎంత ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ప్రతిరోజు ఉదయం లేచిన దగ్గర నుంచి మళ్ళా పడుకునే వరకు మనం ఎంత ప్లాస్టిక్ వాడుతున్నాం, దానివల్ల కాలుష్యం యొక్క ప్రభావం ఏంటి, భూమికి జరిగేటువంటి డ్యామేజ్ ఏంటి, భవిష్యత్తులో మనం ఫేస్ చేసేటువంటి సమస్యలు ఏ రకంగా ఉంటాయి అనేది ఈ విధంగా ఇవన్నీ కూడా విపులంగా తెలియజేయడం జరిగింది. చెట్లని పెంచడం, అలాగే నార సంచులని, క్లాత్ సంచులను వాడటం ద్వారా ప్లాస్టిక్ నిషేధించాలి అనేది ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా విచ్చేసి ప్రముఖులు, మీడియా ప్రముఖులు అందరూ కూడా విచ్చేసినందుకు, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు అందరికీ మా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
Colleges నుంచి స్టూడెంట్స్ పంపించడం ఆ యాజమాన్యానికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మరి స్వచ్ఛందంగా పాల్గొన్న అందరికీ, అలాగే రోటరీ లయన్స్ ఇతర వాళ్ళకి, అలాగే మెప్మా నుంచి వచ్చిన మహిళా మనులకి, మరి స్టూడెంట్స్కి అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాంజలి. అలాగే మరి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆదేశించిందో దాని మేరకు మన కలెక్టర్ గారు ఆదేశాల మేరకు మరి ఈ ర్యాలీ కూడా ఏర్పాటు చేశాం. రాబోయే రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో నర్సరావుపేట టౌన్లో ప్లాస్టిక్ పూర్తిగా వినియోగించే దిశగా మనం చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే ఈ కార్యక్రమం ముందుగానే మేము డిజైన్ చేశాము. ఆల్రెడీ చాలా షాపుల్లో మనం పెనాల్టీస్ కూడా ఇంపోజ్ చేశాం. మరి ఎప్పుడైతే రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలోనే ప్లాస్టిక్ బ్యాన్ అనే జీవో కూడా ఇవ్వటం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ప్రజల్లో కూడా అవేర్నెస్ చేశాము. అలాగే వ్యాపారస్తులు పూర్తిగా సహకరించినప్పుడు పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ మనం ఈ సక్సెస్ అవుతాం. కాబట్టి వ్యాపారస్తులు పూర్తిగా సహకరించాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఈ రోజు నుంచి మరి దయచేసి వ్యాపారస్తులందరూ కోఆపరేట్ చేయాలి. ఇన్ కేస్ కోఆపరేట్ చేయకపోతే పెనాల్టీస్ రూపంలో మీకు పెనాల్టీస్ కూడా విధించడం జరుగుతుంది. ఎందుకంటే ఆ పెనాల్టీలు దాదాపుగా పాతిక వేల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు కూడా పెనాల్టీస్ విధించవచ్చు. కాబట్టి ఎవరి మీద మాకు వ్యక్తిగత ద్వేషాలు ఏముండవు. కానీ ప్రభుత్వం చెప్పినప్పుడు మనం రాబోయే రోజుల్లో మనం మానవాళిని మనం మనం మనుగడ సాగించాలంటే తప్పకుండా పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత మనం అందరికీ ఉంది. కాబట్టి మరి మనందరం కూడా ఈ కార్యక్రమాన్ని రోజు రోజుకు దిగ్విజయం చేస్తూ మనం పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడికి ఎవరైతే వచ్చారో వాళ్ళందరూ కూడా రేపటి నుంచి అసలు ఈ రోజు నుంచి ప్లాస్టిక్ ను దయచేసి వాడొద్దు. మీరు కూడా బజార్కి వెళ్ళినప్పుడు మీకు అవసరాలకు ఏదైనా ఉన్నప్పుడు ప్లాస్టిక్ ని సంచులు కానీ ఇవన్నీ తీసుకోకుండా క్యారీ బ్యాగులు, మన జూట్ బ్యాగులు ఏదైతే ఉంటాయో అవి తీసుకుని వెళ్ళి మీ సరుకులు కానీ ఏమైనా తీసుకొచ్చుకోండి. అప్పుడు మనం ఒకరికొకళ్ళు చూసి కొంతమంది మారతారు. అలాంటప్పుడు మనం పర్యావరణాన్ని కాపాడుకున్న అవుతాం. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా కోఆపరేట్ చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ రోజున వ్యాపారస్తులందరికీ తెలియజేసేది ఏంటంటే ఈ రోజు నుంచి ప్లాస్టిక్ ని పూర్తిగా నిషేధించండి. వన్ ట్వంటీ మైక్రాన్ ఏదైతే లోపు ఉందో అది పూర్తిగా నిషేధించండి. మీరు కూడా మాకు సహకరించి పర్యావరణాన్ని కాపాడాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.